నమస్తే అండి, నేను rajak. Borugadda Anil బా ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినాడండి. ఏ మాత్రం తగ్గల, రెచ్చిపోయినాడు, చెలరేగిపోయినాడు, మాటల తోటాలు పేల్చినాడు. ఆ ప్రోమోల్లో మరోసారి వార్తల్లో అయితే చాలా గట్టిగా అయితే నిలిచినాడు. గత ఐదు సంవత్సరాల పాటు బోరుగడ్డ అనిల్ ఏ స్థాయిలో మాట్లాడినాడు, ఏ స్థాయిలో మాటల తోటాలు పేల్చినాడు అనేది నేను మీకు ప్రత్యక్షంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. దాని పర్యవస్థానం అతను చాలా గట్టిగా అనుభవించినట్టయితే అనిపించింది. ఎందుకంటే పంగ చీల్చి చేతులు పైకెట్టి ఎక్కడ కుమ్మకూడదో మొత్తం కుమ్మేసి పీల్చేసి పిప్పి చేసేసినారు. చివరాఖరికి చచ్చిపోదాం అనుకున్నాను, భార్య పిల్లలు గుర్తొచ్చింది. ఒక మహిళా పోలీసు వచ్చి తన్నకూడని చోట తన్నితే దేవుడు కనిపించినాడు. నా జీవితంలో ఎలాంటి డేస్ చూడకూడదో అలాంటి డేస్ అన్నీ కూడా నేను చూసేశాను. అయినా కానీ తొడగొడుతున్నటువంటి పరిస్థితి. తొడ కొట్టకూడదంటే ఒక మనిషి కొట్టొచ్చు, తప్పులేదు. బట్ బోరుగడ్డ అనిల్ చేసినటువంటి తప్పు ఏంటంటే గ్రాంటెడ్గా తీసుకుని మాట్లాడు. అటు పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, నారా లోకేష్ గారిని కావచ్చు, అంటే ఒక రెస్పెక్ట్ ఉండాలి. ఒక ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాను, నోరు ఉంది కదా అని బూతులు తిడితే కరెక్ట్ అవుతుందా? తప్పు కదా. లేదు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎదురుగా కెమెరాలు మైకులు ఉన్నాయి, నేను నోటికొచ్చినట్టు వాగుతానంటే కరెక్టా? తప్పు కదా. నాకు పాలసీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారితో నాకు పాలసీ పరంగా, చంద్రబాబు నాయుడు గారితో పాలసీ పరంగా, పవన్ కళ్యాణ్ గారితో పాలసీ పరంగా నాకు ఇష్యూ ఉంది. నేను ఆ పాలసీ పరంగా ఉన్నటువంటి ఇష్యూని మాత్రమే నేను టార్గెట్ చేయాలి తప్ప ఇండివిజువల్గా నీ ఇంట్లో నీ పిల్లల్ని, నీ పెళ్ళాన్ని, నీ తల్లుల్ని, అక్కల్ని, చెల్లెల్ని అని మాట్లాడితే ఎంత ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. బోరుగడ్డ అనిల్ పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడపిల్లల్ని కూడా అన్నాడు. చిన్న పిల్ల అప్పట్లో ఆ పిల్ల, ఆ పిల్లల్ని కూడా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రెండే రెండు నిమిషాలు వదిలేస్తే కనుక చంద్రబాబు నాయుడిని ఎన్నెన్నో. మీకు ఇంకో విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. నెల్లూరుకి సంబంధించినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఒక ఆయన ఉన్నాడు, చాలా పవర్ఫుల్ లీడర్. ఎంత పవర్ఫుల్ అంటే నెల్లూరు వెళ్ళి అడిగితే తెలిసిద్ది ఆయన పవర్ ఏంటనేది. అంత పవర్ఫుల్ లీడర్ అనమాట ఆ ఏరియాలో, అంటే ఆ నియోజకవర్గానికి. నువ్వు మాస నువ్వు ఫ్యాక్షన్ అంటావా, రౌడీయిజం అంటావా, దానికి ఇంకేదైనా పేర్లు పెట్టుకుంటావా, లేదంటే మంచి అంటావా, చెడ్డు అంటావా, దేనికి తగ్గ విధంగా దానికి ఉంటాడు. ఆ మళ్ళీ ఆయన చదువుకోలేదు అనుకున్నారు, చదువుకున్నటువంటి వ్యక్తి ఆయన. మంచోడికి మంచోడు, చెడ్డోడికి చెడ్డోడు, అలాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఫోన్ చేసి ధమ్కీలు ఇచ్చినాడు. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో వైసీపీ పార్టీ తరఫున మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేసి గెలిచినారు. గెలిస్తే ఆయనకి అక్కడ ఆయన ఫోన్ ట్యాపింగ్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేయించారనే ఒక అనుమానం వచ్చింది ఆయనకి. అదేవిధంగా ఆయన నియోజకవర్గానికి సంబంధించి ఫండ్స్ రిలీజ్ చేయమని చేయట్లేదు, అవమానిస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి ఆయన ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయలేదు. బట్ ఆయన చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను టార్గెట్ చేసినాడు. ఆ తర్వాత నేను పార్టీ నుంచి బయటకు వచ్చేస్తానని చెప్పేసి అధికారంలో ఉండగానే పార్టీ నుంచి బయటకు వచ్చేసినాడు. ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద బూతులు తిట్టాడు. అలాంటి వ్యక్తికి ఫోన్ చేసి ధమ్కీలు ఇచ్చి కారు కట్టేసుకుని లాక్కొస్తా అని చెప్పేసి వార్నింగ్లు ఇస్తే కాలం ఊరికి వదిలిపెట్టదు కదా. ఇప్పుడు నాకు బోరుగడ్డ అనిల్ గారు మాట్లాడేటప్పుడు మాట ఇష్టం లేదండి, ఏ మాట ఇష్టం లేదు అక్కడి వరకు అనాలా, లేదు ఆ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడడం తప్ప రైట్ అవుతుందా? రాజకీయాలు ఎవరైనా అదే గుర్తుపెట్టుకోండి. పౌరుషంతో మొగోడిలా మాట్లాడినంత మాత్రం అది మొగతనం కాదు. గౌరవంతో ఒక పద్ధతైన మాట మాట మాట్లాడితే కనుక మొగతనం. ఆయన మాట్లాడిన భాషను వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నాకు తెలిసి యాక్సెప్ట్ చేయరు. అలాంటి భాష ఒకప్పుడు ఉపయోగించిన దాని పర్యవసానమే పంగ చీల్చి పెట్టడం, పైకి లాగి కట్టడం, ఎక్కడ తోయకూడదు లాఠీలు తోసేయడం. థర్డ్ డిగ్రీ యూజ్ చేశాడని చెప్పి ఆయన చెప్తున్నాడు. మరి అదే థర్డ్ డిగ్రీ అంటే అలాంటివే చేస్తూ ఉంటారు. గోల్డ్ పీకడం, కారాలు వేయడం, ఎక్కడ పడితే అక్కడ పొడవడం, చిత్తక పెట్టడం, కుదిరితే ఎలుకల్ని దొర్చడం, ఇవన్నీ కూడా థర్డ్ డిగ్రీలో ఒక లక్షణంగా చెప్తా ఉంటారు. మరి నాకైతే ఎప్పుడు తెలియదు, బట్ చెప్తా ఉంటారు. మొన్న ఆయన కూడా ఏదో అలాంటి కాంటెక్స్లో ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసినాడు. పంగ చీల్చినారంట స్తంభానికి కట్టి, పంగ చీల్చే స్థాయికి తెచ్చుకున్నారు. ఎందుకు తెచ్చుకున్నారు? పైగా ఆయనకు ఉన్నటువంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా మంచిది అన్నట్లు నేను విన్నాను. ఆయన ఇక్కడ చెప్పినారు, అందరు కూడా నాకు ఉన్నటువంటి వెల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినాడు, అందరూ చదువుకున్నట్టు. బట్ కొన్ని కొన్ని కారణాల రీత్యా ఆయన మాట మాట ఎంత దారుణమైన దారికి తీస్తుంది చెప్పడానికి బోరుగడ్డ అనిల్ గారు ఒక ప్రత్యక్షమైన సాక్ష్యం. దయచేసి వైసీపీ పార్టీ అయినా టీడీపీ అయినా జనసేన పార్టీ క్యాడర్కి చెప్పే విషయం ఒకటే, నేను ఒక పరిధి దాటి మాట్లాడొద్దు, విమర్శ చేయండి, పౌరులకి విమర్శ చేయాలి, మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు. కానీ తిట్టే హక్కు రాజ్యాంగం మనకి ఇవ్వదు. బోరుగడ్డ అనిల్ గారిని మొత్తానికి పిండి పిప్పి చేసి పీల్చి వదిలిపెట్టారు వాళ్ళు అక్కడ పోలీసులు. అయినా కానీ ఆయన ఇంటర్వ్యూలో చెలరేగుతూనే ఉన్నటువంటి పరిస్థితి. ఆ కామెంట్లు చూస్తే ఇంకో రౌండ్ కావాలేమో అంటున్నారు. ఏమో మరి ఈయన ఇలాగే మాట్లాడితే ఎందుకు గవర్నమెంట్ ఒకవేళ అది వచ్చినప్పుడు ఏదైనా మాట్లాడిన దానికి అర్థం ఉంది. గవర్నమెంట్ లేకుండానే రెండు నెలలు, అయ్యో నాకు తెలుసు రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు అయ్యి ఉంటుంది ఆయన బయటకు వచ్చి, అప్పుడే మరోసారి ఏదో దాంట్లో వేసి మళ్ళీ వేస్తారు ఎట్లాంటి చేస్తా కనుక. అది సంగతి.